ఇంకా మన రిషి అయితే వసుధారికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. సార్ అని వసుధార వచ్చి గట్టిగా హగ్ చేసుకొని ఇంకా రిషిని కాపాడిన విషయం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా రంగా అనే క్యారెక్టర్లో రిషి ఉంటాడు కదండి. ఇంకా ఆ రిషి రంగా అనే క్యారెక్టర్లో రిషి మరదలు ఉంది కదా, రంగా మరదలు, తను వచ్చి ఏంటి అసలు నీ సంగతి నాకు అర్థం కావట్లేదు, అసలు నిజమైన భార్యలాగా దగ్గరుండి సేవలు చేస్తున్నావు, నాకు నచ్చట్లేదు బావా నువ్వు చేసేదంతా అని రంగా మరదలు అంటూ ఉంటుంది. ఏంటి తనని చూస్తుంటే చాలా మంచి ఆవిడలాగుంది, ఏమి తప్పు చే ఇప్పుడు మనం సేవ చేస్తే తప్పే ఉందని రిషి అంటుంటాడు. చూడు బావా, నువ్వు ఏదో అట్రాక్షన్లో ఉన్నావు, తనకి దగ్గర అయ్యి తనకు సేవలు చేయాలని అనుకుంటే మాత్రం నేను ఊరుకునేదే లేదని చెప్పి రంగా మరదలు కోపంగా వెళ్తూ ఉంటుంది. తను ఏదైనా అనుకొని మీరు కోరుకునేదాకా ఖచ్చితంగా నేను మీకు సేవ చేస్తానని రిషి అయితే అంటూ ఉంటాడు. ఇంకా వస్తారైతే నిద్రపోతూ ఉంటే వస్తాన్ని చూస్తూ ఉంటాడు. మరి నిజంగా రిషికి మతి స్థిమితం లేక రంగా క్యారెక్టర్లో ఉన్నాడా, మరి ఏం జరిగిందని రాబోయే కథలు అన్ని ట్విస్టులు వేరుగా ఉంటాయండి. ఇదిగోండి మార్నింగ్ అయితే నిద్ర లేచాను. నిద్ర లేచి మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి చికెన్ తేబోయారు. మా బాబు అయితే మమ్మీ నాకు చపాతీ కావాలి అన్నాడు. ఇంకా చపాతీలోకి కాంబినేషన్ చికెన్ చికెన్ కర్రీ బాగుంటుంది కదా అని చెప్పేసి చికెన్ కర్రీ అయితే తెప్పించాను. ఎప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీమేడ్గా వేసుకుంటానండి, కానీ ఈ మధ్య మా హస్బెండ్ అల్లం వెల్లుల్లి తెమ్మంటే తేవట్లేదు, అందుకని ఇలా తేవాల్సి వచ్చింది. ఇంకా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేయాలి. ఈ ముందు టిఫిన్ చేసేసి మొత్తం అయితే క్లీన్ చేస్తాను. మ్యాంగోస్ అయితే కొన్ని అందరికి ఇచ్చేసానండి, ఎందుకంటే పక్కన డాగులు వచ్చేసి తెల్ల పురుగులు అయితే వస్తున్నాయి. చూడాలి మరి వీటిలో ఎన్ని పాడైపోయినాయి ఏంటి. చూసారు కదండి. ఇంకా ఇంకా నుంచి క్రమం తప్పకుండా మన వీడియోల్లో అయితే ఖచ్చితంగా వ్లాగ్స్ కూడా షూట్ చేసి వేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఎంత ముందులాగే ఆశిస్తున్నాను. ఎప్పట్లాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. మినీ వ్లాగ్ అని చెప్పేసి అనుకోవద్దు, నేను పెద్ద పెద్ద వ్లాగ్సే వేస్తాను. బట్ నాకు కొంచెం హెల్త్ క్లియర్ అవ్వాలి. హెల్త్ క్లియర్ అయ్యేదాకా నేను వీడియోలు అయితే పోస్ట్ చేయలేను. సో నాకు హెల్త్ రీ ఇలా హెల్త్ ఇష్యూ అయింది కదా, దానికి కొంచెం మనీ కూడా ఖర్చు అయింది. సో మా హస్బెండ్కి కొంచెం సపోర్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఇలా నేనైతే వీడియోలు షూట్ చేసి వేయాలి, కొంచెం మనీ తనకి సపోర్ట్గా ఉంటుందని. సో నా బాధ మీకు అర్థమయ్యే ఉంటుంది. అర్థమైతే తప్పకుండా మన ఛానల్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోండి. వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.